బెరయ సత్య సువార్త వీక్షిస్తున్నటువంటి ప్రియమైనటువంటి విశ్వాసులందరికీ వందనాలండి. అది ఒక్క నిమిషం ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, అద్వితీయుడు మా దేవుడు, ఆలోచనకర్త, బలవంతుడు మా తండ్రి, సమాధానకర్త, మమ్మల్ని గడిచిన రాత్రి అంతా గడిచిన దినములన్నీ కాచి కాపాడారయ్యా. మీ పాదాలకు వేలాది వందనాలు తండ్రి. ఇప్పుడు యుగాంతం గురించి నాయన మరి మూడవ పాయింట్ను మరి యుగాంతం పార్ట్ ఫోర్ను చర్చించుకొని చుండగా ఆశీర్వదించి దీవించండి అయ్యా. వినుచున్నటువంటి నీ బిడలందరినీ ఆశీర్వదించి దీవించండి, వారి వారి కుటుంబాలను దీవించండి ప్రభువా. మరి నా కుటుంబమును జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటూ ముందున్నటువంటి సమయం అంతటిని మీకే అప్పచెప్పుకొంచు సాతాను అలజడులన్నింటినీ అణగద్రొక్కమని వేడుకుంటూ మా ప్రభువును మా రక్షకునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున వేడుకుంటూ ప్రార్థించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి యుగాంతము వీక్షిస్తున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ మరొక పర్యాయము వందనములు. మనము పార్ట్ వన్లో, పార్ట్ టూలో మరి రెండు విషయాలు, పార్ట్ త్రీలో కూడా రెండు విషయాలను మనం చర్చించుకోవడమైనది. మొదటిది, ఇజ్రాయేలీయులందరూ ఇజ్రాయెల్ చేరవలెను. చేరిన తరువాత ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి రాజ్యాల వారితో యుద్ధాలు, యుద్ధ భీతి అనేటువంటిది ఏమీ లేకుండా వారు ప్రశాంతంగా నిమ్మలంగా జీవించాలి. ఆ జీవించుతున్నటువంటి టైంలో రష్యా మరియు దాని మిత్ర దేశాలైనటువంటి ఇరాన్, ఐగుప్తు, పూతు, లిబియా, మరి టర్కీ, జర్మనీ, ఈ ఆరు దేశాల వాళ్ళందరూ కూడా ఆ చిన్న దేశమైనటువంటి ఇజ్రాయెల్ మీద దండయాత్ర చేయాలి. నేను నలభై లక్షల జనాభా అని చెప్పాను. ఈ మధ్య కాలంలో చూస్తే దాని అంటే పెరిగి ఉండొచ్చు అని కూడా చెప్పాను. తొంభై ఆరు లక్షలు అయ్యి ఉన్నది. మరి ఆ తొంభై ఆరు లక్షల జనాభా మీదకి దండయాత్ర చేస్తే మరి దేవుడే స్వయంగా దిగి వచ్చి ఆయనే భూకంపము, ఖడ్గము ద్వారా, తెగుళ్ళ ద్వారా, వర్షము, వడగండ్లు, అగ్నిగంధకాలు కురిపించడం అనేటువంటి వాటి ద్వారా మరి రష్యా దాని మిత్రదేశాలను సమూలంగా నాశనం చేయడం జరిగింది. మరి ఆ సందర్భంలో ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలందరూ కూడా ఈ విధంగా జరిగితే మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందేమో. మరి మూడో ప్రపంచ యుద్ధం అనేటువంటిదే జరిగితే ఇక భూమి మీద నర మానవుడు అనేటువంటి వాడు ఎవడు ఉండడు. కాబట్టి ఇలాంటి యుద్ధాలు మనకు వద్దు. మనల్ని అందరినీ పరిపాలించడానికి ఒకే ఒకడు, అది రాజరిక వ్యవస్థ అయినా కావచ్చు, లేదా గణతంత్ర వ్యవస్థ అయినా కావచ్చు, లేదా ప్రజాస్వామ్య వ్యవస్థ అయినా కావచ్చు, ఎవరైనా ఒకరే పరిపాలించండి అనేటువంటి విధానంతో ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా దండ ధర్నాలు, రాస్తారోకాలు చేస్తూ తిరుగుతున్నటువంటి సమయంలో అమెరికాను అడిగితే అమెరికా అప్పటికే నాశనమై ఉండి నా చేత కాదని చెప్తుంది. అలాగే రష్యా నా వల్ల కూడా కాదని చెప్తుంది. ఈ సందర్భంలో మరి ప్రపంచాన్ని పరిపాలించడానికి దశరాజ్య కూటమి, మూడవ పాయింట్ ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, మూడవ పాయింట్గా దశరాజ్య కూటమి అనేటువంటిది ఏర్పడబోతున్నది. అది మనం చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో మరి దానియేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఏడవ వచనము ఒకసారి మనం గమ చూద్దాం. దానియేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఏడవ వచనము.
పిమ్మట రాత్రియందు
పిమ్మట రాత్రి యందు
నాకు దర్శనము కలిగినప్పుడు
నాకు దర్శనములు కలిగినప్పుడు నేను చూచుండగా ఘోరమును భయంకరమును నగు
నేను చూచుచుండగా ఘోరమును భయంకరమునగు నాలుగవ జంతువు ఒకటి కనబడెను.
నాలుగవ జంతువు జంతువు ఒకటి కనబడెను.
అది తనకు ముందుగా
అది తనకు ముందుగానున్న
ఉండిన ఇతర జంతువులకు భిన్నమైనది.
ఇతర జంతువులకు భిన్నమైనది.
అది మహాబల మహత్యములు గలది.
అదే మహాబల మహత్యములు గలది.
దానికి పెద్ద ఇనుప దంతములను పది కొమ్ములు ఉండెను.
దానికి పెద్ద ఇనుప దంతములను పది కొమ్ములను ఉండెను.
అది సమస్తమును భక్షించుచు తుత్తునియలుగా చేయుచు మిగిలిన దానిని కాళ్ళ క్రింద అణగద్రొక్కుచుండెను.
సమస్తమును భక్షించుచు తుత్తునీయులుగా చేయుచు మిగిలిన దాన్ని కాళ్ళ క్రింద అనగదొక్కుచుండెను. ఇక్కడ ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఘోరమైనది భయంకరమైనటువంటి ఒక జంతువు కనబడుతుంది. ఆ జంతువు మనకు ఆ జంతువుకు పది కొమ్ములు కనపడుతున్నాయి. ఇదే దర్శనం, ఇది దానియేలు గారికి కలిగినటువంటి దర్శనము. ఇదే దర్శనము మరి యోహాను గారికి కూడా కలిగింది. మరి అది చూద్దాం. ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయము ఒకటవ వచనము. ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయము ఒకటవ వచనము.
మరియు పది కొమ్ములను ఏడు తలలను గల ఒక క్రూర మృగము సముద్రములో నుండి పైకి వచ్చుట చూచితిని.
మరియు పది కొమ్ములను ఏడు తలలను గల ఒక క్రూర మృగము సముద్రంలో నుండి పైకి వచ్చుట చూచి తిని. సముద్రములో నుండి పైకి వచ్చుట చూచాడంట యోహాను గారు. ఇక్కడ కూడా పది కొమ్ములు కనపడుతున్నాయి, ఏడు తలలు కనపడుతున్నాయి. మరి సముద్రంలో నుంచి వచ్చిందంట. మరి అది ఏ సముద్రం? పసిఫిక్ మహాసముద్రమా, మరి మృత సముద్రమా, ఎర్ర సముద్రమా, ఏంటి ఆ సముద్రం? సముద్రము అంటే ఇక్కడ అక్షరాల సముద్రం కాదు ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. పదిహేడు పదిహేడు చదువునాన్న, ప్రకటన పదిహేడు పదిహేడు.
పదిహేడు పదహైదు.
మరియు ఆ దూత నాతో ఇలాగు చెప్పెను, ఆ వేశ్య కూర్చున్న చోట నీవు చూచిన జలములు ప్రజలను, జన సమూహములను, జనములను, ఆయా భాషలు మా మాటలాడు వారిని సూచించును.
మరియు ఆ దూత నాతో ఇలాగు చెప్పెను, ఆ వేశ్య కూర్చున్న చోట నీవు చూచిన జలములు ప్రజలను, జన సమూహములను, జనములను, ఆయా భాషలు మా మాట్లాడువారిని సూచించును. చాలు నాన్న. ఆయా భాషలు మాట్లాడువారు అంటే హెబ్రీ భాష మాట్లాడకుండా వేరే భాషలు మాట్లాడేటువంటి అన్య జనాంగము, అంటే అన్య జనులను సూచించినదే సముద్రము. అన్య జనులలో నుంచి ఈ పది కొమ్ములు వస్తున్నాయంట. ఏడు తలలు, ఏడు తలలు అంటే పదిహేడు తొమ్మిది ఒకసారి చూడండి నాన్న. ఏడు తలలు,
ఇందులో జ్ఞానం గల మనస్సు
ఇందులో జ్ఞానం గల మనసు కనబడును.
కనబడును. ఆ ఏడు తలలు ఆ స్త్రీ కూర్చున్న ఏడు కొండలు.
ఆ ఏడు తలలు ఆ స్త్రీ కూర్చున్న ఏడు కొండలు. చాలు నాన్న. ఏడు కొండలు, ఏడు కొండల నగరము ఏదది? మనం జనరల్గా చెప్తాం మన ఆంధ్రప్రదేశ్లో తిరుపతి అంటాం. కానీ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తిరుపతి నగరం కాదు, కానీ అది రోమ్ నగరం. రోమ్ కూడా ఏడు కొండల నగరమే అంట. ఏడు కొండల మీద నిర్మించబడినటువంటి నగరము ఆ రోమ్ నగరం. మరి రోమ్ నగరమును మీద ఆ వేశ్య కూర్చోబోతుందంట. అంటే అబద్ధ క్రీస్తు వచ్చిన తరువాత వాడు స్థాపించబోయేటువంటి ఒక నూతన మత వ్యవస్థ అది. ఆ నూతన మత వ్యవస్థ ఆ రోమ్ నగరం మీద కూర్చోబోతున్నది. అలాగే అసలు పది కొమ్ములు పది కొమ్ములు అంటున్నారు, ఏంటి ఆ పది కొమ్ములు? చూడనా, పదిహేడు పన్నెండు చూడు, పదిహేడు పన్నెండు.
నీవు చూచిన ఆ పది కొమ్ములు పది మంది రాజులు.
నీవు చూచిన ఆ పది కొమ్ములు పది మంది రాజులు. చాలు నాన్న. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇదే మాట దానియేలు గ్రంథంలో కూడా మనకు వివరించడం జరిగింది. దానియేలు ఆపినవా? దానియేలు ఏడు ఇరవై ఒకసారి చూద్దాం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా.
మరియు దాని తలపైనున్న పది కొమ్ముల సంగతియు వాటి మధ్య నుండి పెరిగి మూడు కొమ్మలను కొట్టివేసి
మరియు దాని తలపై ఉన్న పది కొమ్ముల సంగతియు వాటి మధ్య నుండి పెరిగి మూడు కొమ్ములను కొట్టివేసి కన్నులను గర్వంగా మాట్లాడు నోరును గల
కన్నులను గర్వముగా మాటలాడు నోరును గల ఆ వేరొక కొమ్ము సంగతియు, అనగా దాని కడమ కొమ్ముల కంటే
వేరొక కొమ్ము సంగతియు అనగా దాని కడమ కొమ్ముల కంటే బలము కలిగిన ఆ కొమ్ము సంగతియు విచారించుతుంది.
బలము కలిగిన ఆ కొమ్ము సంగతియు విచారించి.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ కూడా పది కొమ్ములు కనిపిస్తున్నాయి మనకు. పది కొమ్ములు అంటే పది మంది రాజులను సూచిస్తుంది.
సో ఈ పది మంది రాజులు వచ్చేసి మరి మేము ప్రపంచ ప్రభుత్వాన్ని స్థాపించబోతున్నాము, మేము పరిపాలిస్తాం, ఇక ఎవరైనా కానీ మా అధికారం క్రింద ఉండి మిగిలినటువంటి దేశాల వాళ్ళందరూ మరి మా ఆజ్ఞను పాటించాలి, మాకు మేమే ఈ పది మంది రాజులము ప్రపంచ అధిపతులుగా ప్రకటించుకున్నాము, ఇక ఒక రెండు మూడు రోజులు మీకు సమయం ఇస్తున్నాం, మా అధికారాన్ని మీరు అంగీకరించినట్లయితే మీ సముఖతను మాకు తెలపండి, లేని పక్షంలో మా ప్రపంచ సైన్యం వచ్చేసి ప్రపంచ అధిపతుల యొక్క సైన్యం వచ్చేసి మిమ్మల్ని ఓడించడం జరుగుతుంది అనేటువంటి అల్టిమేటం జారీ చేయడం జరుగుతుంది. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, అలాంటి సందర్భంలో ప్రపంచంలో ఉన్నటువంటి దేశాల వాళ్ళందరూ కూడా ఈ గొడవంతా మాకెందుకు, మనకెందుకు, మరి ఎవరో ఒకరిని పరిపాలించండి, ప్రపంచం అంతా శాంతిగా ఉండాలి అని చెప్పేసి అందరూ వారి యొక్క ఆజ్ఞకు బద్దులైపోతారు. అయితే ఇంతకు ఆ పది మంది రాజులు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఏడు ఇరవై నాలుగు ఆ దానియేలు గ్రంథము ఏడు ఇరవై నాలుగు ఇందా చెప్పుకున్నాం. సముద్రంలో నుంచి వచ్చేటువంటి ఆ చివరి క్రూర మృగము, భయంకరమును ఘోరమునైనటువంటి ఆ జంతువు యొక్క కొమ్ములే ఆ పది మంది రాజులు అని.
ఆ పది కొమ్ములు ఆ రాజ్యం నుండి పుట్టబోవు పది మంది రాజులను సూచించుచున్నవి.
ఆ పది కొమ్ములు ఆ రాజ్యము నుండి పుట్టబోవు పది మంది రాజులను సూచించుచున్నది.
కడపట ముందుగా ఉన్న రాజులకు భిన్నమగు మరి ఒక రాజు పుట్టి ఆ ముగ్గురు రాజులను పడద్రోయెను.
కడపట ముందుగా ఉన్న రాజులకు భిన్నమగు మరి ఒక రాజు పుట్టి ఆ ముగ్గురు రాజులను పడద్రోయును. చాలు నాన్న. ఆ పది మంది రాజులు ఎక్కడి నుంచి అంటే ఆ రాజ్యం నుంచి పుట్టబోవు పది మంది రాజులు అంటే ఆ రాజ్యం అంటే ఏ రాజ్యము? ఇక్కడ మీరు అనేక సందర్భాలలో విన్నటువంటి సంగతుల్ని మీకు ఒక పర్యాయం జ్ఞాపకం చేస్తున్నాను. రెఫరెన్సులు చెప్తాను, మీరు చదవండి, ఎందుకంటే సమయం సరిపోదు కాబట్టి రెఫరెన్సులు మాత్రం మీకు వివరించి అందులో ఉన్నటువంటి విషయం ఏంటో చెప్తాను. మనకు తెలుసు, నెబుకద్నెజరు కన్నటువంటి కలలో దానియేలు గ్రంథం రెండో అధ్యాయంలో అందరికీ తెలిసినటువంటి సత్యమే. అదేంటి? ఆ బంగారు శిరస్సు, వెండి భుజాలు, ఇత్తడి ఉదరము, ఇనుప పాదాలు. మరి బంగారు శిరస్సు అంటే బబులోను సామ్రాజ్యము, వెండి భుజాలు అంటే మాదీయ పారసీక సామ్రాజ్యము, ఇత్తడి ఉదరము అంటే గ్రీకు సామ్రాజ్యము, పాదాలు ఇనుపవి అంటే రోమ్ సామ్రాజ్యముగా ప్రపంచ పండితులందరూ, బైబిల్ పండితులందరూ, మీ సంఘాలలో చెప్పేటువంటి పాస్టర్లు కూడా ఇదే చెప్తూ ఉంటారు. మరి ఆ పాదాలకు ఇలా నలభై ఒకటి నలభై రెండు వచనాలు మనం చూసినట్లయితే ఆ పాదాలకు ఉన్నటువంటి వేళ్ళు పది వేళ్ళు, ఆ పదివేళ్ళే ఈ పది కొమ్ములు, ఈ పది మంది రాజులు. అంటే రోమా సామ్రాజ్యం నుంచి రాబోతున్నటువంటి ఆ పది మంది రాజులు, అంటే రోమా సామ్రాజ్యం చేత పరిపాలించబడినటువంటి రాజ్యాలు నలభై ఆరు రాజ్యాలు ఉన్నాయంట మొత్తం. అందులో ఒకటి మన ఇజ్రాయేల్ కూడా ఉంది. మన యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టినప్పుడు ఇజ్రాయేల్ను పరిపాలిస్తున్నటువంటి రాజులెవరు? రోమా చక్రవర్తులే పరిపాలిస్తున్నారు. అలా నలభై ఆరు రాజ్యాలలో ఒక పది మంది రాజులు రాబోతున్నారంట. అదే అలాగే అదే దానియేలు గ్రంథము ఏడవ అధ్యాయము మనం గమనించినట్లయితే ఏడవ అధ్యాయం నుంచి ఏడవ అధ్యాయము మూడవ వచనం నుంచి ఏడవ వచనం వరకు మనం గమనించినట్లయితే మనకు నాలుగు జంతువులు కనిపిస్తున్నాయి. అది ఒకటి సింహము, అది బబులోను సామ్రాజ్యము. రెండవది ఎలుగుబంటి, ఎలుగుబంటి మాదీయ పారసీక సామ్రాజ్యము. ఆ తర్వాత చిరుతపులి గ్రీకు సామ్రాజ్యము. అలాగే భయంకరమును ఘోరమునైనటువంటి ఇంకొక రాజ్యము అని చెప్పబడింది, దాన్నే రోమా సామ్రాజ్యంగా పిలువబడుతుంది. ఈ భయంకరమును ఏడో అధ్యాయం ఏడో వచనంలో మనం ఇప్పుడు చూసాం. ఆ భయంకరమును ఘోరమునైనటువంటి ఆ జంతువుకు పది కొమ్ములు ఉన్నట్లుగా మనము గమనించినాం. అంటే ఆ రాజ్యములో నుంచి రాబోయేటువంటి పది మంది రాజులు మరి దశరాజ్య కూటమిగా ఏర్పడి ప్రపంచాన్ని పరిపాలించబోతున్నది. అయితే ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ కొన్ని అంటే చరిత్రకు సంబంధించినటువంటి ఇయర్స్, బబులోను సామ్రాజ్యము ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పరిపాలించింది, అవన్నీ డేట్స్ ఉన్నాయి. కానీ మనకు సమయం ఎక్కువవుతున్న కారణంగా మరి పూర్తిగా మీకు వివరించలేకపోతున్నాను. మరి నానా ఈ ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయము పన్నెండవ వచనము ఒకసారి చూద్దాం ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. పన్ పదిహేడవ అధ్యాయము పన్నెండవ వచనము.
నీవు చూచిన ఆ పది కొమ్ములు పది మంది రాజులు.
నీవు చూచిన ఆ పది కొమ్ములు పది మంది రాజులు.
వారిది వరకు రాజ్యమును పొందలేదు గాని
వారు ఇదివరకు రాజ్యమును పొందలేదు, కానీ ఒక గడియ క్రూర మృగముతో కూడా రాజుల వలె అధికారం పొందుదురు.
ఒక గడియ క్రూర మృగంతో కూడా రాజుల వలె అధికారం పొందుదురు.
ప్రేమైనటువంటి దేవుని సంగమా, ఈ దశరాజ్య కూటమి ఏర్పడబోతున్నది. ఇప్పుడు కొంతమంది బైబిల్ పండితులు చెప్తున్నారు, ఈయు యూరోపియన్ యూనియన్లో పది మంది రాజులు ఉన్నారు, అదొక యూనియన్ అయింది, అదే దశరాజ్య కూటమి అని. అది కాదు, కానీ యూరోపియన్ దేశ ఖండం నుంచి కాదు, రోమా సామ్రాజ్యం చేత పరిపాలించబడినటువంటి పది మంది రాజులు రావాలి. వారు రాబోతున్నారు. వారితో పాటుగా వారు ఇప్పటి వరకు రాజ్యం చేయలేదు కానీ, ప్రపంచాధిపతులు కాలేదు కానీ, క్రూర మృగముతో పాటు ఒక్క గడియ, క్రూర మృగం అంట ఎవరు? ఆ క్రూర మృగమే మనం ఇప్పుడు ఎదురు చూస్తున్నటువంటి మన విలన్, వాడే అబద్ధ క్రీస్తు. ఆ అబద్ధ క్రీస్తు రాబోతున్నాడు. వాడు వస్తున్నాడు. వాడు వచ్చి ఈ దశరాజ్య కూటమిలో చేరబోతున్నాడు. దశరాజ్య కూటమిలో చేరి వీరందరూ కలిసి కొంతకాలం ఒక గడియ అనేటువంటిది మనకు బైబిల్ గ్రంథంలో ఉంది. మరి ఆ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఆ గడియ ఏమిటో మనకైతే తెలియదు. కొన్ని వారాల, కొన్ని నెలల, కొన్ని సంవత్సరాలు అనేటువంటిది మనకైతే తెలియదు. కానీ ఒక గడియ వారందరూ కలిసి పరిపాలించబోతున్నారు. అలా పరిపాలించిన తరువాత ఈ క్రూర మృగం అంటే ఈ అబద్ధ క్రీస్తు అనేటువంటి వాడు వాడే మొత్తము ఆ పది మంది రాజులను ప్రక్కన పెట్టేసి వాడే ప్రపంచ అధినేత కాబోతున్నాడు. వాడు ఎలా కాబోతున్నాడు, ఏమిటి అనేటువంటి విషయాలన్నీ వచ్చే ఎపిసోడ్లో చర్చించుకుందాం ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. మరి దానియేలు గ్రంథం రెండవ అధ్యాయము అలాగే ఏడవ అధ్యాయము క్షుణ్ణంగా చదవండి. మరి ఆ బబులోను నెబుకద్నెజరుకు వచ్చినటువంటి ఆ కలను, అలాగే ఈ సింహము, ఎలుగుబంటి ఎలుగుబంటి అలాగే ఆ నాలుగు జంతువులు, దానియేలు గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేడవ వచనం చివరిగా చూసుకుందాం ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. దానియేలు గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేడవ వచనము.
ఎట్లనగా ఈ మహా జంతువులు
ఎట్లనగా ఈ మహాజంతువులు అంటే ఈ నాలుగు జంతువులు నాలుగై ఉండి లోకమందు ప్రభుత్వము చేయబోవు నలుగురు రాజులను సూచించుతున్నది.
నాలుగై ఉండి లోకమందు ప్రభుత్వం నలుగురు రాజులను సూచించుచున్నవి.
చాలు నాన్న, ఈ నలుగురు రాజులను సూచించబోతున్నదంట ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. అదే బబులోను సామ్రాజ్యము, మాదియా పారసీక, గ్రీకు, రోమ్. ఈ నాలుగు రాజ్యాలను జాగ్రత్తగా గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే రానున్నటువంటి సబ్జెక్టు వివరించుకునేటప్పుడు కూడా ఈ నాలుగు రాజ్యాలతో చాలా పని ఉంది. మరి దశ రాజ్యం, పది రాజ్యాలు ఎవరు అనేటువంటిది ఏంటి అనేటువంటి విషయాలు మనం చర్చించుకునేటప్పుడు ఈ నాలుగు రాజ్యాలు బాగా గుర్తుపెట్టుకోండి ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. మరి రాబోయే ఎపిసోడ్లో ఆ క్రూర మృగం అబద్ధ క్రీస్తు ఎక్కడి నుంచి వస్తున్నాడు, వాడు ఎవరు అసలు, మొత్తం విషయాలు చర్చించుకుందాము. మరి బైబిల్ దగ్గర పెట్టుకొని వినవలసిందిగా, నా గురించి నా కుటుంబం గురించి ప్రార్థించవలసిందిగా మీ అందరినీ కోరుకొనుచు ముగిస్తూ ఉన్నాను. అందరికీ వందనాలండి.